ఆంధ్రప్రదేశ్లో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు చదువుకి, మరీ ముఖ్యంగా టెక్నికల్ కోర్సులకి చాలా ప్రాధాన్యం ఇస్తున్నారు. ఎంత ప్రాధాన్యం ఇస్తారో తెలియాలంటే స్క్రీన్ మీద ఈ మ్యాప్ చూడాలి. దేశం మొత్తం మీద medicine, engineering, IT, law, CA వంటి టెక్నికల్ కోర్సుల్లో చదివే విద్యార్థుల శాతం జాతీయ సగటు అంటే దేశం మొత్తం మీద 19% ఉంది. అంటే ప్రతి 100 మంది విద్యార్థుల్లో మన దేశంలో 19 మంది విద్యార్థులు టెక్నికల్ కోర్సులు చదువుతున్నారు. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతమంది విద్యార్థులు టెక్నికల్ కోర్సులు చదువుతున్నారో తెలుసా? 42% మంది. అంటే జాతీయ సగటు కంటే డబల్ అన్నమాట. ఈ విషయంలో ఏపీ దేశంలోనే రెండో స్థానంలో ఉంది. కేరళ 43.1%తో నంబర్ 1 స్థానంలో ఉంది. తెలంగాణలో 39% మంది విద్యార్థులు టెక్నికల్ కోర్సుల్లో చేరుతున్నారు. మొత్తంగా చూస్తే పంజాబ్ మినహా ఉత్తరాదిలో చాలా తక్కువ శాతం టెక్నికల్ కోర్సులు చదువుతున్నారు. దక్షిణాది రాష్ట్రాలు ఈ విషయంలో చాలా ముందున్నాయి. తమిళనాడు, కేరళ, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఈ రాష్ట్రాలు చాలా ముందున్నాయి. ఈ లెక్కలన్నీ కూడా మనం స్క్రీన్ మీద చూస్తున్నటువంటి మ్యాప్ కూడా 2017-18 నాటివి. మొత్తంగా చూస్తే టెక్నికల్ ఎడ్యుకేషన్లో తెలుగు విద్యార్థులు చాలా ముందున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు.